నేను ఒక విషయం చెప్తా ఎన్నికలైపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలు పొడిగి ఒక నిమిషం అదంతా రైతుల కోసమే కదా మరి ఏ రైతన్నా రోజు వచ్చాడా ఏ ఈ రోజు వచ్చాడా కుక్కకు విశ్వాసం ఉంటది కొంతమందికి ఉండదు కుక్కకుండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు ఆ తర్వాత నేను ఒక విషయం చెప్తా అయిపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలు పొడికి దించా నిమిషం అదంతా రైతుల కోసమే కదా మరి ఏ ఈ ఈరోజు వచ్చాడా ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా కుక్కకు విశ్వాసం ఉంటది కొంతమందికి ఉండదు కుక్కకుండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు ఆ తర్వాత